శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం నంద్యాలలో ఉన్నాము. నంద్యాల నుండి ఈ గృహస్థులు మూడవ తారీఖు నేను ఇచ్చే ఉచిత వాస్తు సలహాల కోసం వచ్చి ఉండిరి. ఒక ఐదారు మార్పులు చెప్పి ఉంటిని. అందులో కేవలం గేటు ఒక్కటి మాత్రం మార్పు చేశారు, మిగిలినవేమీ చేయలేదు. ఆ గేటు మార్పు చేసిన వెను వెంటనే ఇతనికి ఉన్న శాశ్వతంగా ఉన్న అనారోగ్య సమస్య తొలగిపోయింది, అలర్జీ తొలగిపోయింది, మరియు ఆరోగ్యం బాగయింది. ఆర్థిక నష్టాల నుంచి బయటపడి ఇప్పుడు హ్యాపీగా జీవనం సాగిస్తున్నారు. కేవలం నేను ఇచ్చే ఉచిత వాస్తు సలహాల వల్ల అంతో ఇంతో చేసుకున్న వారు కూడా అభివృద్ధి చెందడం నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ, ఈ ఇంటి యజమానురాలు హుసేన్ బీ గారు ఆమె అనుభవాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు యూట్యూబ్ ఛానల్కి ధనంజయ స్వామికి మా ధన్యవాదములు. మేము ఎన్నో కష్టాలలో ఉంటిమి. అనారోగ్యాలు, మా ఆయనకి అలర్జీ, చర్మ వ్యాధులు ఉండేటివి. నైరుతి దోషాల వల్ల మేము చాలా ఇబ్బందులు పడినాము. మేము స్వామివి యూట్యూబ్లో వీడియోలు చూసి మేము స్వామిని వీడియో ఫ్రీ దర్శనానికి పోయి మేము స్వామి దగ్గర ఆల్టరేషన్ తీపించుకున్నాము. స్వామి కొన్ని చెప్పినాడు, మేము ధైర్యం చేయలేక ఒక్కటే చేసుకున్నాము ఆల్టరేషను. దానివల్ల మేము ఎంతో అభివృద్ధి చెందినాము. కేవలం ఒక్క నెలకే మాకు ఆ అనారోగ్యాలు, నాకు కూడా అలర్జీ ఉండేది, అది కూడా తగ్గిపోయింది. మేము చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము. ఇప్పటికి ఆరు నెలలు అయింది మేము అది ఆల్టరేషన్ చేసుకొని. ఇంకా కొన్ని ఉన్నాయి. స్వామి ఇంటికి వస్తే మాకు బాగుంటుంది, ఆయన పాదం మా ఇంట్లో రావాలని మేము ఈరోజు నంద్యాల డిస్టిక్ స్వామి వాస్తులు చెప్పనీకి వచ్చింటే మేము పిలిపించుకున్నాము. ఈరోజు స్వామి ఇంకా కొన్ని మాకు పాతవే చెప్పినాడు, అవి ఆల్టరేషన్లు మేము అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తామని స్వామితో మాట్లాడినాము. ప్రతి నెల స్వామి మూడో తేదీ ఫ్రీ ఫ్రీగా చెప్తున్నాడు. ప్రతి బీద వాళ్ళు ఎవరైనా చెప్పించుకోవచ్చు. స్వామి ఈ వయసులో కూడా మనకి ఇంత సహాయం చేస్తున్నాడంటే మన అదృష్టం, మనం చేసుకున్న పుణ్యం, దేవుడు మనకి ఒక దేవుని రూపంలో మనకు స్వామిని మనల్ని పరిచయం చేసినాడని అనుకోవచ్చు. ధనుంజయ స్వామికి ధన్యవాదములు.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, మన భూమానందాశ్రమంలో ప్రతి నెల మూడవ తారీఖున ఇచ్చే ఉచిత వాస్తు సలహాల వల్ల ఇలాంటి ఎన్నో కుటుంబాలు బాగుపడుతున్నాయి. మీరు కూడా బీదవారైతే వచ్చి ఉచిత వాస్తు సలహాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతూ, ఈ ఇంటి వారు ఎలాగా ఉచిత వాస్తు సలహాల వల్ల లబ్ధిని పొందారో మీరు కూడా అలా లబ్ధి పొందాలని తెలియజేస్తూ, మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.